Hello team, welcome to Stock Invest Guide. LG Electronics India Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. ఈ కంపెనీ 1997లో స్థాపించబడింది, LG electronics India limited. So ఇది వచ్చేసి హోమ్ అప్లయన్సెస్ మరియు కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది, అలాగే డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తుంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి 2023 నాటికి 20,108 కోట్లు, మార్చి 2024 నాటికి 21,557 కోట్లు, మార్చి 2025 నాటికి 24,630 కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. సో రెవెన్యూ చూస్తే ఇయర్ బై ఇయర్ గ్రో అవుతూ వచ్చింది. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి 2023 నాటికి 1,344 కోట్లు, మార్చి 2024 నాటికి 1,511 కోట్లు, మార్చి 2025 నాటికి 2,203 కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. సో ఈ రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ చూస్తే మీకు ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది ఒక ఐడియా వస్తుంది. ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి 1080 రూపాయల నుంచి 1140 రూపాయలు పర్ షేర్. లాట్ సైజ్ వచ్చేసి 13 షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి 11,607 కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 14,820 రూపాయలు. ఐపీఓ ఓపెనింగ్ డేట్ వచ్చేసి అక్టోబర్ 7, 2025. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి అక్టోబర్ 9, 2025. అలాట్మెంట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 10, 2025. రీఫండ్ డేట్ వచ్చేసి అక్టోబర్ 13, 2025. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి డిమాట్ అకౌంట్లోకి అక్టోబర్ 13న క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి అక్టోబర్ 14, 2025. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్ఈలో లిస్ట్ అవుతుంది.